La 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 lee la loo, la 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 loo, la la la.
వీడి పేరు సాజు. వీడు ఎప్పుడు ఒంటరిగా ఉంటున్నానని, ఏ తోడు లేదని ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకే చనిపోదామని కొన్ని ప్రయత్నాలు చేశాడు. మొదటిగా పాము పుట్టలో వేలెట్టాడు. పాము కుట్టింది, అయినా మనోడు చావలే. రెండవ ప్రయత్నంలో పెద్ద ఏనుగు కాలు కింద పడ్డాడు, అయినా కూడా చనిపోలేదు. మళ్ళీ ప్రాణాలతో బయటపడ్డాడు. మూడోసారి పెద్ద కొండ నుంచి కిందకు దూకాడు. అడవి మొత్తం దుమ్ము లేచింది, అయినా మన సాజు ఇంకా చనిపోలేదు. సాజు చనిపోవాలనుకున్న ప్రయత్నాలన్నీ జంతువులు చూసి రాజ్యంలో జంతువులను జంతువులన్నీ సాజు వీరత్వం గురించి కథలు కథలుగా చెప్పుకోవడం మొదలుపెట్టాయి. ఈ విషయం ఈ నోట ఆ నోట ప్రాకుతూ టామ్ టామ్ రాజ్యంలో ఉన్న అందమైన సింహం సంగకు తెలిసింది. సంగ టామ్ టామ్ రాజ్యం నుంచి సాజును వెతుకుతూ సాజు దగ్గరకు వచ్చి సాజును పెళ్ళాడింది. ఇక నుంచి సాజు ఎప్పుడూ ఒంటరోడు కాదు. మోరల్ ఏంటంటే, ఒంటరితనం మరణం కంటే పెద్ద శిక్ష.